నేషనల్ హైవేలు మన రాష్ట్రంలో యమా వేగంగా జరుగుతున్నాయండి. ముఖ్యంగా కోవెలకుంట్ల పరిధిలోని నూట అరవై ఏడు జాతీయ రహదారి పనులు వేగంగా సాగుతాయన్నాయని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. కోవెలకుంట్ల పరిధిలో నూట అరవై ఏడు జాతీయ రహదారి పనులు వేగంగా సాగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, B C Janardhan Reddy R and B మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో స్వయంగా పరిశీలిస్తూ నాణ్యతలో రాజీ పడకుండా పనులు జరుగుతూ ఉన్నాయి. అధికారులను కూడా ఆదేశాలు జారీ చేయడంతో పనులైతే వేగంగా సాగుతూ ఉన్నాయి. ఈ రహదారి పూర్తయితే హైదరాబాద్ నుంచి కల్వకుర్తి, నంద్యాల మీదుగా తిరుపతికి నేరుగా వెళ్ళవచ్చు. సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం తగ్గుతుందని అధికారులు పేర్కొంటూ ఉన్నారు. అలాగే గ్రామాల వద్ద సర్వీస్ రోడ్డును కూడా నిర్మిస్తారు. ఈ నిర్మాణంతో కొన్ని గ్రామాల ముఖ చిత్రాలే మారిపోతాయి. దానికి తోడు హైదరాబాద్ నుంచి కల్వకుర్తికి, నంద్యాలకి సమయం కూడా తగ్గుతుంది. ప్రయాణికులు సమయం ఆదా అవుతుందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.